ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో vrushaba రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. November ఏడు, ఎనిమిది, తొమ్మిదవ తేదీల రోజున vrushaba రాశి వారికి మీ అతిపెద్ద కష్టం అనేది దూరం కాబోతోంది. కాబట్టి మీకు ఎలాంటి కష్టం దూరం కాబోతోంది, మీ జీవితంలో మీరు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏంటి, అలాగే మీరు శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇది కూడా గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెయ్యబడును. కాబట్టి మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్టయితే కాంటాక్ట్ నంబర్ వచ్చేసి సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి contact number double nine eight nine seven nine four five six zero. తెలుగులో చెప్తాను, నోట్ చేసుకోండి. తొమ్మిది తొమ్మిది ఎనిమిది తొమ్మిది ఏడు తొమ్మిది నాలుగు ఐదు ఆరు సున్నా. సో సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి దగ్గరికి మీరు ఈ సమస్యలు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి మీ సమస్యలను తీర్చుకుంటారని కోరుకుంటున్నాం. జీవితంలో చూసినటువంటి మంచి చెడుల గురించి, అలాగే vrushaba రాశి వారి వ్యక్తిత్వాన్ని గురించి, శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలను కూడా మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అంతేకాకుండా వీడియోని పూర్తిగా చూస్తేనే మేము ఏం చెప్తున్నాం, మీకు ఈ వీడియోలో మేము ఏం చెప్పాలి అనుకుంటున్నాం అన్న పూర్తి ఉద్దేశం మీకు క్లియర్గా అర్థమవుతుంది. లేదంటే మీకు క్లారిటీగా అర్థం అవ్వదన్నమాట. సో ఇక వీడియోలోకి వెళ్తే vrushaba రాశి రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు vrushaba రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వం గురించి మనం గనక చూసుకున్నట్లయితే vrushaba రాశి వారు ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ వస్తున్నారు. వాటన్నింటినీ కూడా తొలగించుకోవాలి అంటే మనం vrushaba రాశి వారికి ఈ రోజున మీకు గ్రహాల ప్రభావం అయితే మీపై ఉండబోతోంది. గతంలో చేసిన మీ దాన ధర్మాలకు అలాగే మీరు చేసిన పూజలకు ఈ సమయంలో అయితే మంచి ఫలితం అనేది మీకు లభించబోతోంది. ఇక మీరు ఎప్పటి నుంచో మీ మనసులో ఉన్న ఒక పెద్ద కోరిక కూడా ఈ సమయంలో తీరబోతోంది ఈ vrushaba రాశి వారికి. ఇక vrushaba రాశి వారి గుణగణాలను మనం పరిశీలించినట్లయితే గనక ఈ vrushaba రాశి వారు చాలా అందంగా ఉంటారు. వీరికి తెలివితేటలు, ధైర్యం అనేది కాస్త ఎక్కువగానే ఉంటాయి. వీరు ప్రత్యేకమైన రూపాన్ని కూడా కలిగి ఉంటారు. ఈ రాశివారు చక్కటి మాట తీరుని కలిగి ఉంటారు. అంటే అందరికీ కూడా కలుపుకునే తత్వం, అంటే అందరినీ కలుపుకునే తత్వం వీరిలో ఎక్కువగా ఉంటుంది. వీరు ప్రతి ఒక్క సవాలును ఎదుర్కొనే ధీరత్వాన్ని కూడా కలిగి ఉంటారు ఈ vrushaba రాశి వారు. అయితే vrushaba రాశి వారికి కష్టాలు అనేవి చాలా ఉంటాయి.
వీరికి జీవితంలో ఎన్ని అడ్డంకులు, ఎన్ని అవమానాలు, ఎన్ని కష్టాలు, సమస్యలు వచ్చినా కూడా వాటిని ఎదుర్కొనే శక్తి వీరికి చాలా ఉంటుంది. వీరికి పట్టుదల తత్వం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ రాశి వారికి కోపం, ప్రేమ కూడా ఎక్కువగా ఉంటుంది. అంటే కోపం ఎంత ఉంటుందో ప్రేమ కూడా అంతే ఉంటుంది ఈ రాశి వారికి. ఇక ఈ రాశి వారు కుటుంబం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధనైతే కలిగి ఉంటారు. వీరికి స్నేహితులు చాలా ఎక్కువగా ఉంటారు. వీరికి జాలి గుణం, ఈ దయ, ఈ గుణాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే వీరు దేనికి కూడా కాంప్రమైజ్ అనేది కారు. వీరు చాలా నిజాయితీ పరులు. వీరు ఎవరి దగ్గర కూడా చెయ్యి చాపరు. వీరు ఏ విషయమైనా సరే ఉన్నతికి అంటే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. దానివల్ల వీరికి శత్రువులు అయితే చాలా ఎక్కువగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే వీరు మంచి మనస్తత్వాన్ని గల కారణం నలుగురికి సహాయం చేసే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వీరు ఎవరినైతే నమ్ముతారో, ఎవరినైతే ప్రేమిస్తారో, ఎవరినైతే అభిమానిస్తారో అటువంటి వ్యక్తులే వీరిని మోసం చేస్తూ ఉంటారు. ఇక నా అనుకున్న వారే వీరిని అధికంగా మోసం చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక దానివల్ల వీరి జీవితంలో ఎన్నో కష్టాలు, నష్టాలు ఎదుర్కొన్నారు. బాధలను వీరు అనుభవిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. వీరికి ఇంకా సమాజంలో మంచి ప్రత్యేకమైన స్థానం అనేది ఈ రాశి వారికి అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారికి నాయకత్వ లక్షణాలు కూడా ఎక్కువగా కలిగి ఉంటారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి అని ఎప్పుడు కూడా కష్టపడుతూ ఉంటారు. అంటే వీరి గోల్ అనేది ఎప్పుడు కూడా సాధించాలి, అందరికంటే ఉన్నతంగా బతకాలి అనేది వీరి ఆలోచన. కాబట్టి వీరు అన్నీ కూడా కష్టపడి శ్రమిస్తూ ఉండే వ్యక్తులని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారి సమస్యలు ఎక్కువగా ఉన్నప్పటికీ, బాధ్యతలు ఎక్కువగా ఉన్నప్పటికీ శ్రమించి అనేకమైన బాధ్యతలు నెరవేర్చి మంచి స్థితిలోకి చేరుకుంటారు. బాల్యంలో కష్టాలు ఎక్కువగా ఉంటాయి. యవ్వనంలో స్నేహితులకు, బంధువులకు దూరంగా వెళ్ళవలసిన పరిస్థితులు కూడా వీరికి వస్తాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారి దినఫలాల ప్రకారం మనం చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారికి మనం చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారికి పెద్ద కష్టం మీకు ఈ రోజున దూరం కాబోతోంది. ప్రతి మనిషి జీవితంలో కష్టాలు, సుఖాలు అనేవి సర్వసాధారణం. అయితే మిమ్మల్ని వేధిస్తున్నటువంటి ఒక పెద్ద సమస్య, కష్టం మీకు ఈ రోజున దూరం అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఒక పెద్ద సమస్య చాలా రోజులుగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఇబ్బందులకు గురి చేస్తూ ఉంది. అది అనారోగ్య సమస్య అయి ఉండొచ్చు, లేదంటే కుటుంబ సభ్యులతో కలహాలే అయి ఉండొచ్చు, లేదంటే డబ్బు ధనం వల్ల కావచ్చు. ఇలా ఏదో ఒక విషయంలో అయితే మీకు ఒక అతిపెద్ద కష్టం అనేది దూరం కాబోతోంది. ఇక జీవి ఇక వ్యాపార జీవితం పరిస్థితుల్లో అంటే ఏదైతే మీరు వ్యాపారం భాగస్వామి పెట్టుకొని మీరు ఏదైతే వ్యాపారాన్ని చేస్తుంటారో ఆ విషయంలో కూడా ఇదే వర్తిస్తుంది. ఉద్యోగ జీవితంలో ఒక పెద్ద సమస్య నుండి కూడా ఉండవచ్చు. ఆ సమస్య కారణంగా మీరు చాలా రోజులుగా బాధపడుతూ వేదనకి గురవుతున్నటువంటి సమస్య మీ జీవితంలో ఏదైతే ఉందో, కొంతమందికి సంతానం వల్ల కూడా సమస్యలు ఉంటాయి. వారు చెప్పిన మాట వినకపోవడం, అలాగే వారి కెరియర్కి సంబంధించినటువంటి అవకాశాలు రాకపోవడం, ఇటువంటి ప్రతి ఒక్కరికి సమస్యలు ఉంటూ ఉంటాయి. కాబట్టి అలాంటి ఒక పెద్ద కష్టం నుండి మీకు ఈ రోజున దూరం కావడానికి ఈ రోజు అయితే మీకు గ్రహాలు అన్నీ కూడా చాలా అనుకూలంగా ఉండటం వల్ల ఇలాంటి అదృష్టం అనేది ఈ రోజున vrushaba రాశి వారికి అయితే పట్టబోతోంది. ఇక మీ కష్టానికి ఫుల్ స్టాప్ పెట్టబోతున్నారు అని చెప్పుకోవచ్చు. ఇక ఆ కష్టం నుండి మీరు బయటపడతారు అనే నమ్మకం ఈ రోజు మీకు రాబోతోంది.
అటువంటి మంచి శుభవార్త అయితే ఈ రోజున మీరు ఖచ్చితంగా వినే అవకాశాలు vrushaba రాశి వారికి అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక మీకు ఎప్పటి నుంచో ఉన్న పెద్ద కోరిక కూడా ఈ సమయంలో తీరబోతోంది. కొత్త పనికి ఉన్న ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తే గనక మంచి అవకాశాలు కూడా మీ ముందుకైతే రాబోతూ ఉన్నాయి. గతంలో చేసిన పనికి ఈ సమయంలో కూడా మీరు ఊహించినటువంటి ధనం కూడా మీ చేతికి అంది. ఒక ఉద్యోగస్తులు కూడా ఈ సమయంలో శ్రమ అధికంగా ఉంటుంది. కానీ శ్రమకు తగ్గ ఫలితం అనేది మీరు ఖచ్చితంగా ఈ రోజున చూస్తారు. ఇక బిజినెస్లో ముఖ్యమైన ఒప్పందాలు మీరు కుదుర్చుకుంటారు. ప్రేమలో ఉన్న వారికి మీ ప్రేమ సంబంధం కూడా మరింత లోతుగా అయితే బలంగా మారుతుంది. ఇక ఈ సమయంలో ఖచ్చితంగా మీకున్న కష్టం అనేది ఈ రోజునైతే ఖచ్చితంగా తీరే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో ఆధ్యాత్మికంగా దేవునిపై మీకు దృష్టి ఎక్కువగా ఉంటుంది. మానసిక ఒత్తిడి, పనిభారం కూడా మీకు ఎక్కువగా అయితే కనిపిస్తుంది. అయితే ఈ రాశి వారికి ఊహించినటువంటి అద్భుతమైన పరిణామాలు ఈ రోజున చోటు చేసుకోబోతూ ఉన్నాయి. కాబట్టి vrushaba రాశి వారికి ఇలాంటి మీ కష్టం అనేది తీరిపోయి ఇక మీరు అదృష్టవంతులుగా మారబోతున్నారు. ఇక మీ కోరికలు కూడా ఈ సమయంలో తీరుతాయి. మంచి శుభవార్తలు కూడా ఈ రోజున రిసీవ్ చేసుకుంటారు. ఈ రోజు డబ్బుకు సంబంధించి ఒక పరిష్కారం కూడా మీకు లభిస్తుంది. ఈ సమయంలో మీ స్నేహితులు మిమ్మల్ని కూడా వెతుక్కుంటూ వస్తూ ఉంటారు. అంటే మీ కష్టం ఏదైతే ఉందో ఆ కష్టానికి పరిష్కారం అనేది దొరుకుతుంది. మరి ఖచ్చితంగా మిమ్మల్ని ఆనందపరచడానికి కూడా మీ స్నేహితులు కూడా మీ దగ్గరికి రావచ్చు. కనుక ఈ vrushaba రాశిలో జన్మించినటువంటి వీరికి నవంబర్ ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీల రోజున ఖచ్చితంగా జరగబోయేది ఇదే. అలాగే విడిపోయిన స్నేహితులు కూడా మళ్ళీ కలవచ్చు. కొన్ని సందర్భాల్లో మీరు విడిపోయినట్లే అయితే ఖచ్చితంగా మీ స్నేహితుల బంధం అనేది మళ్ళీ కూడా నిలుస్తుంది. కాబట్టి ఇలాంటి పరిస్థితులన్నీ కూడా మీకు చాలా అనుకూలంగా అయితే మారబోతున్నాయి. కాబట్టి ఈ రోజున మీకు వంద శాతం జరగబోయేది మాత్రం ఇదే. కాబట్టి vrushaba రాశి వారు ఎక్కడున్నా ఈ వీడియోని పూర్తిగా చూడండి. మరీ ముఖ్యంగా నవంబర్ ఏడు, ఎనిమిది, తొమ్మిది తారీఖుల్లో vrushaba రాశి వారికి ఏ పెద్ద కష్టమైతే దూరం అవ్వబోతోంది అనేది తెలుసుకున్నారు కదా. అయితే ఇప్పుడు దేవతారాధన ఏది చేస్తే వీరికి ఇంకా మేలు జరుగుతుంది అనేది కనుక మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం ప్రస్తుతం కార్తీక మాసంలో ఉన్నాం. కాబట్టి కార్తీక మాసంలో శివకేశవుల ఆరాధన ప్రత్యేకమైన ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి శివుడి ఆరాధన ఇంకా మేలు చేస్తుంది. అలాగే విష్ణువు యొక్క ఆరాధన మరీ మంచిది చేస్తుంది. కాబట్టి కార్తీక మాసం వీరికి పూజలు చేయడం ప్రత్యేకమైన మాసంగా చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా కార్తీక మాసం అంత మంచి మాసం, అంత విశిష్టమైన మాసం, అంత ప్రత్యేకమైన మాసం ఇంకొకటి లేదు అని వేదాలు పురాణాలు ఎన్నో చెబుతున్నాయి. కాబట్టి కార్తీక మాసంలో మీరు చేసే ఏ పూజా ఫలితమైనా మీకు రెట్టింపు ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి కార్తీక మాసంలో మీరు అన్ని రకాలుగా దీపారాధన కానీ, సాయంత్రం తులసి కోట దగ్గర మీరు దీపారాధన కానీ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు అంతా మంచి జరుగుతుంది. నిత్య దీపారాధన కూడా చాలా మేలు చేస్తుందని చెప్పుకోవచ్చు ఈ కార్తీక మాసంలో. సో చూసారు కదండి, vrushaba రాశి వారికి ఈ నవంబర్ ఏడు, ఎనిమిది, తొమ్మిదవ తేదీల్లో ఏం జరగబోతోంది, అలాగే చేసుకోవాల్సిన దేవతారాధన, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు కదా. Thanks for watching.